హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి లిక్విడ్ తమ్నేలో చూస్తారు కదా, లిక్విడ్ తయారు చేద్దామని. ఇప్పుడు మన సీజన్ కదండి, ఆరెంజ్ తొక్కల సీజన్ కదా. నేను వాడిన ఆరెంజ్ తొక్కలన్నీ శుభ్రంగా ఈ బాటిల్లో వేసానండి. వేసి వాటర్ నింపాను. చిన్న బెల్లం ముక్కేసి ఇలా ఉంచేసామంటే చక్కగా మంచి లిక్విడ్ తయారైపోద్దండి. ఇలాగ మనం ఏ రోజు తొక్కలు ఆ రోజు ఇందులో వేసేసి హాయిగా వాటర్ నింపేసి చిన్న బెల్లం ముక్కేసి ఉంచేయండి. ఒక త్రీ మంత్స్ మంచి బయో ఫర్టిలైజర్ తయారైపోద్ది. అలాగే మీకు ఏ సీజన్లో ఏ తొక్కలు దొరికినా కూడా దీంతో బాగా చేసుకోవచ్చు. పైనాపిల్ అవ్వచ్చు, ఆరెంజ్ అవ్వచ్చు. ఇవన్నీ నేను ద్రావణం ఇప్పటికీ నేను ఒక పదిహేను రోజులు అయిందండి. ఇది చూడండి ఎంత బాగా చిక్కగా ఎలా వచ్చిందో. ఈరోజు ఇంకా ఫ్రెష్ తొక్కలు కూడా వేసి ఇంక ఇలాగా క్లోజ్ అయిపోయింది కదా, ఈ డబ్బా ఉంచేస్తాను. క్లోజ్ చేస్తే అంటే పూర్తిగా క్లోజ్ చేసేయకూడదు, కొంచెం గ్యాస్ పోవడానికి ఉంచాలి. పూర్తిగా గట్టిగా పెట్టినా కూడా లోపల గ్యాస్ ఫామ్ అయిపోద్ది. ఈ విధంగా నేను లిక్విడ్ చేసుకున్నానండి. దీన్ని త్రీ మంత్స్ తర్వాత నేను వాడుకుంటాను మొక్కలకి. ఇలాంటి డబ్బాలు నేను అలా ఒకటి నిండిపోతుంటే ఇంకొకటి, ఒకటి నిండిపోతుంటే ఇంకొకటి అలా చేసి పెట్టేసుకుంటాను లైన్గాను. ఒక్కొక్కటిగా తీసి మళ్ళీ వాడుకుంటాను అనమాట. అది ఇది ఇది ద్రావణం అండి, నేను ఈరోజు చేసుకున్న ద్రావణం. చక్కగా అలాగే ఇంకా బచ్చలి మొక్క బాగా ముదిరిపోయిందండి, పాడైపోయింది, తీసేద్దామని తీసేస్తున్నాము. తీసేటప్పుడు కూడా ఈ పళ్ళు ఇవన్నీ కూడా మనం పారేయక్కర్లేదని నేనైతే ఈ పళ్ళతో పచ్చడి చేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎర్రగా వస్తుంది పచ్చడి, బీట్రూట్ పచ్చడిలా వస్తుందండి పళ్ళు, పండిన పళ్ళు అయితే దాని మంచి కలర్ ఉంటుంది కదా. కాబట్టి మీరు అసలు వేస్ట్ చేయకండి, ఆ పచ్చడి ట్రై చేయండి. టమాటో టమాటో పచ్చిమిర్చి ఇది చక్కగా మగ్గించి మనం అన్ని పచ్చళ్ళు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇంకా లేతగా ఉన్న కాడలు, ఆ కాయలు, పళ్ళు వేసి చక్కగా పచ్చడి చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మాకు చిక్కుడు కూడా లాస్ట్ అయిపోయింది కదా, ఇంక ఈ విత్తనాలన్నీ కూడా నేను ఫ్రెండ్స్కి గ్రూప్లో షేర్ చేయడానికి చక్కగా నేను నిలవ ఉంచుకుంటున్నానండి, మళ్ళీ జూన్లో పెట్టుకోవడానికి ఈ విత్తనాలన్నీ కూడాను. అలాగే బచ్చలు మాత్రం మీరు వేస్ట్ చేయొద్దు, పచ్చడి చేసి ట్రై చేసి చూడండి అని మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ కంద ఒకటి ఉండిపోయిందండి. కంద హార్వెస్ట్, చాలా రకాల దుంపల హార్వెస్ట్లు వీడియోలు మీరు చూశారు. ప్రీవియస్ వీడియోలో చూస్తే చాలా రకాల దుంపలు నేను పెంచుకుంటూ ఉంటాను. వాటిలో ఇది ఒకటి ఉండిపోయింది. ఇంకా చచ్చిపోయింది మొక్క అంటే ఇక్కడ దుంప రెడీ అయిపోయినట్టే లెక్క. నెక్స్ట్ వచ్చేసి ఆ డబ్బా చూసారా ఎలాగ పక్క నుంచి ఇది చక్కగా తవ్వి తీయకపోతే ఇంకా డ్రమ్ అంతా కూడా పగలకొట్టేసేలాగుంది. అందుకే అర్జెంటుగా తీసేద్దాం అనేసి. అయితే మీరు అనుకోవచ్చు అక్కడ ఈ డ్రమ్ములో ఇది మామిడి మొక్క పెట్టిన డ్రమ్ అండి. అయితే ఇక్కడ ఎందుకు పెట్టారండి, అంత పెద్ద మొక్క ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. అయితే నేను పెట్టింది పెట్టలేదండి అది. చక్కగా నాకేంటంటే దీనిలో వచ్చేసింది వేర్లు మన సాయిల్ మిక్స్లో కలుస్తాయి కదా, అలాగే వేర్లలో వచ్చేసిందండి అది. అంతే అంతే తప్ప నేనైతే ప్రత్యేకంగా పెట్టలేదు. ఇక్కడ వాషింగ్ మిషన్లో ఉసిరి మొక్క చూడండి ఫుల్గా పూత రెడీ అయిపోయిందండి. అసలు వింటర్లో రావాలి కానీ ఏంటో ఇప్పుడు వస్తుంది పూత, వింటర్ అయిపోతుంది ఇంకా అనే టైంకి ఇప్పుడు వస్తుంది. ప్రకృతి ఏంటో తన ఇష్టం మరి, ఇంకా మనకి ఎప్పుడు ఇస్తే అప్పుడే తిందాం మనం. అయితే నేను ఈ విధంగా నేను ఈ కందదుంపని పెట్టకుండానే వచ్చిందండి హ్యాపీగాను. సరే సరేలే ఇంక ఉంటుంది కదా అని ఉంచాము అలాగాను, పెరగని అనేసి. లాస్ట్కి ఇలాగ పెరిగి సైడ్కి రావడం వల్ల డబ్బా పగిలిపోతుందేమో డ్రమ్ అనేసి తీసేస్తున్నాం. ఇదిగోండి చక్కగా ఇలా వచ్చింది, గుప్పుడంత వచ్చింది, దగ్గర పావు కేజీకి ఎక్కువ, పావు కేజీ ఉందండి. చక్క దీనిలో బచ్చల కూర వేసి కూర చేసుకుంటే మంచి మెడిసిన్ అండి ఇది చక్కగాను. బా కంద బచ్చలి అనేది ఫేమస్ కర్రీ కదా. ఈస్ట్ గోదావరి అటు సైడ్ అయితే దీన్ని ఒక మనకి ఫంక్షన్స్లో కూడా పెడతారటండి. నేను చాలా వీడియోస్లో చూసాను, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటుంది కంద బచ్చలని. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. అది కూర ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఒక ప్రీవియస్ వీడియో చేసి పెట్టాను, అందులో చూడండి. ఇది కంద హార్వెస్ట్ చేసుకున్నాం ఈరోజు, ఒక హార్వెస్ట్ అయింది, ఒక ఒక మనం ఫర్టిలైజర్ కూడా తయారు చేసుకున్నాం. అలాగే ఒక్క కొమ్మకి ఎనిమిది పువ్వులు నేను నేను చేస్తున్న ఇన్ని సంవత్సరాల గార్డెనింగ్లో ఎప్పుడూ చూడలేదండి. అందుకు మీకు మళ్ళీ చూడాలనిపించి మళ్ళీ మీకు పెడుతున్నాను ఈ వీడియో. ఇంతకుముందు మొగ్గలతో పెట్టాను మీకు. ఒక మధ్యలో ఒక గులాబీ పువ్వు ఒకటి ఈడింది, అది విచ్చుకుంది, చుట్టూ మొగ్గలు ఉండేవి. కానీ ఈరోజు చూసారా కుండలో ఉంది. ఈ ఈ కుండలో పెట్టుకున్నాను ఈ గులాబీ మొక్కని. ఇలా పెరిగి ఒక కొమ్మ వచ్చి ఆ ఒక్క కొమ్మకి ఎనిమిది పువ్వులు వచ్చాయండి. ఎనిమిది అంటే అసలు అష్టలక్ష్ములే నాకు వరించారు అన్నంత ఆనందంగా ఉంది. అందుకు మాకు మా కృష్ణయ్య దగ్గర ఉంటాయి కదండి పూల మొక్కలన్నీ కూడాను. అలాగే ఇక్కడ ఒక టమాటా మొక్క అండి, ఇది ఒక స్పెషల్ టమాటా. ఏంటి ఒక్క మొక్కని, పాడైపోయిన మొక్కని, ఒకే ఒక్క టమాటాతో ఉన్న మొక్కని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈ టమాటాని మీకు పరిచయం చేయాలని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది దేశవాళీ టమాటా అండి, గుమ్మడికాయ షేప్లో ఉంటుంది. చక్కగా ఒక గుమ్మడికాయ ఆకారంలోని ఇలా పల్చని తొక్క, లోపల ఎక్కువ గుజ్జు ఉంటుందండి. చాలా పెద్దకాయ, ఒకే ఒక కాయ వచ్చింది, ఎక్కువ రాలేదు. మరి దేశవాళీ తక్కువ వస్తాయి ఏమో, మరి ఇంక పూత అయితే ఉందండి ఈ విధంగా చక్కగాను. నేను ఒక ఐదు లీటర్ల చిన్న డబ్బాలో పెట్టాను అంతేనండి. ఇక్కడ పుదీనా పుదీనా సారీ సారీ కొత్తిమీర కొత్తిమీర చిన్న డబ్బాలో కొంచెం ధనియాలు వేసి పెడితే ఎంత బాగా వచ్చిందండి సరదాగాను. ఇదిగోండి మా మెట్లు ఈ విధంగా ఉంటాయి ఇక్కడ. అవి మొక్క మెట్ల నిండా పక్కన గోడలకి అన్ని మొక్కలు వేలాడుతూనే ఉంటాయి అన్నమాట. మా వాళ్ళు అంటారు, ఏ ఎక్కడ చూసినా విపరీతంగా పెట్టేస్తావు అంటుంటారు అనమాట మొక్కలు. అదొక సరదా. ఏ ఒక్క మొక్క కూడా మనకి వద్దు అని అనిపించదండి, పచ్చగా ఉండి ప్రతి మొక్కని పెంచాలనిపిస్తుంది. అయితే కొత్తిమీర మాత్రం చక్కగా ఇలాగ మనం తెచ్చేసుకొని హార్వెస్ట్ చేసేసుకుని కూరలన్నింటిలో వాడేసుకుందామండి. ఇలా కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఎంత మంచి స్మెల్ అంటే అసలు హాయిగా, అసలు అంత ఫ్లేవర్ అనమాట. నేను వేసింది మన ఇంట్లో ఉన్న ధనియాలు వేసాను. నేను హైబ్రిడ్ ధనియాలు అవి వేయనండి, మన ఇంట్లో వాడుకుంటున్నవి వేసుకోవచ్చండి. ఆవాలు, ధనియాలు ఇవన్నీ కూడాను ప్రత్యేకంగా వేరేగా అక్కర్లే. మెంతులు మెంతులు కూడా విత్తనాలు షాపుల్లోనే ఏంటంటే ఆకుకూరల ప్యాకెట్లలో మెంతులు కూడా పెడుతున్నారు. అసలు అదే నవ్వొస్తూ ఉంటుంది. మనకి ఇంట్లోనే వంటగదిలో అందరిగా డబ్ పోపుల డబ్బాల్లో కూడా మెంతులు ఉంటాయి, ఆ మెంతులు వేసినా వచ్చేస్తుంది. అలాగే చూస్తారు కదా పుదీనా కొంచెం చిన్నది, అది ఏం బాక్స్ మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి. <laughs> ఫ్రిడ్జ్ బాక్స్ అండి, ఫ్రిడ్జ్లో ట్రేస్ ఉంటాయి కదా, పాడైపోయిన ఫ్రిడ్జ్లోని బాక్స్ అనమాట. చాలా అందంగా ఉంది అనేసి పుదీనా పెట్టుకున్నాను.
చాలా చక్కగా వచ్చిందండి పుదీనా మాత్రం, చాలా సరదా వేస్తుంది ఇలాంటివన్నీ నేను. అలాగే ఇంకొక విషయం చూసారా, ఇక్కడ అడవి మామిడి మొక్క ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు ఇచ్చారు కదా, ఆ మొక్క అండి నాలుగు కాయలు వస్తున్నాయి దానికి. అయితే ఆ మొక్క ఎక్కడా కనిపించట్లేదు, చుట్టూరు తోటకూర కప్పేసింది. అలాగే ఇక్కడ ఒక మొక్క ఉంది, మహేష్ షౌజీ గార్డెనింగ్ వ్లాగ్స్ వాళ్ళు ఇచ్చారు కదండి గిఫ్ట్గా నాకు. ఆ మొక్క ఇలా ఫుల్గా పూత వచ్చేసింది అనమాట. ఇది పూతతో ఈ విధంగా ఉంది. నేను మొక్క రీపాట్ చేసినప్పుడు ఏం చేశానంటే, మొక్కను రీపాట్ చేసి కొంచెం సాయిల్ మిక్స్ చేసి రీపాట్ చేసి అందులో పెట్టాను. చుట్టూ మట్టి ప్రదేశం ఖాళీగా ఉంటుంది కదా, ఈ మొక్క కొంచెం పెరిగేసరికి ఇంకా టైం పడుతుంది కదా అని కొంచెం తోటకూర విత్తనాలు వేసానండి. వేస్తే కొత్త సాయిల్ మిక్స్ కదండి, ఎంత బాగా వచ్చిందంటే ఆ మామిడి మొక్కను కప్పేసింది. అయితే నేను తోటకూరని ఎప్పుడు కూడా కాడ ఒక ఐదు అంగుళాలు భూమిలో వదిలేసి నేను చిక్కుతాను అనమాట. వాటిని చిక్కి పైన కాళ్ళు తీసుకుంటాం మనం, మొక్క అలాగా ఉంటుంది, మళ్ళీ పక్కన చిగుర్లు వస్తుంది, మళ్ళీ కొమ్మలు పెరుగుతాయి. కాకపోతే ఇప్పుడు అలా చేసామనుకోండి మామిడి మొక్క బలం తగ్గిపోతుంది కదా, అస్సలు అలా ఉంచకూడదు. అసలు ఎంతవరకు పెరగనివ్వడమే ఎక్కువ, మామిడి మొక్క బలం తగ్గిపోద్ది. ఎంత పొడవు ఎంత పెద్ద పెద్ద వచ్చాయి చూడండి, ఎర్ర ఎర్ర తోటకూర తెల్ల తోటకూర రెండు కలిపి విపరీతంగా పెరిగాయండి. అందుకని నేను ఏం చేస్తున్నానంటే, అమ్మ బాబాయ్ ఇంకా పూత టైము కాత టైం కదా మామిడి, ఈ టైంలో ఇంక ఇలాగ మనం దీన్ని ఉంచామంటే చాలా ఇబ్బంది పడిపోద్ది ప్లాంట్. అప్పుడు రెండు క్రాపులు కూడా సరిగా రావు అనేసి మొత్తం వేర్లతో సహా పీకేస్తున్నాను తోటకూరని. అలా వేర్లతో సహా తీయపోతే ఆ మొక్క బలం తగ్గిపోద్ది కదా. కానీ చక్కగా అది అది కోలుకొని బతికేలాగా ఎంత తోటకూర మనం హార్వెస్ట్ చేసుకున్నాం చూడండి. మన టెర్రస్ గార్డెన్లో ప్లేస్ తక్కువ కాబట్టి మరి ఇలాంటి అడ్జస్ట్మెంట్లు ఇలాగా మన మనం ఉపయోగించక తప్పదు. మరి ఇంకా ఇలా ఇలా ఉంచుకుంటేనే ఎక్కువ రకాల పంటలు తక్కువ ప్లేస్లో మనం చేయగలము. ఆ విధంగా నేను ఏదైనా కొత్త టబ్బు సాయిల్ మిక్స్ చేస్తున్నప్పుడు ఇలా కొంచెం ఆకుకూరలు పెట్టుకుంటానండి. చుక్కకూర అవ్వచ్చు, పాలకూర అవ్వచ్చు, తోటకూర అవ్వచ్చు, ఇలాగ ఏమైనా పెడుతుంటాను. ఇలాగ మొక్క కోలుకొని ఎలాగ పది ఇరవై రోజులు అలా పట్టేస్తుంది మొక్క పెట్టిన తర్వాత, పాతిక రోజులు పడుతుంది. ఇలాగ ఒక ఆకుకూర వచ్చేస్తుంది. ఇంకా చిన్న చిన్న మరీ చిన్న చిన్నవి ఇలా వదిలేసాను. ఇప్పుడు చూడండి మొక్క ఎంత బాగుందో ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు చక్కగాను. ఇది అండి ప్రియా గారు ఇచ్చిన మొక్క, ఇది మహేష్ గారు ఇచ్చిన మొక్క అనమాట. ఇక్కడ కూడా తోటకూర తీసేద్దాం. అసలు నాకు వీళ్ళిద్దరూ ఇచ్చిన ఆ గిఫ్ట్ని చాలా అపురూపంగా రోజు మార్నింగ్ పైకి వెళ్ళగానే ముందు ఆ మామిడి మొక్కలే చూస్తానండి, ఎలా ఉన్నాయి ఏంటి అని. అంటే ఎక్కడ వాడిపోతాయో ఎక్కడ పాడైపోతాయో ఇంకా అనేసి నాకు భయం అనమాట. అంటే గిఫ్ట్గా ఇచ్చిందని అంత అపురూపంగా చూసుకొని జాగ్రత్తగా పెంచి వాళ్ళకి చూపించాలి. మనం క్రాప్ తీసుకొని తింటేనే కదండి ఇచ్చిన వారికి ఆనందం. అందుకు నేను అంత చక్కగా వాటిని నేను చూసుకుంటే తోటకూర చూసారు ఎంత ఎక్కువ వచ్చిందో. ఇదో చిన్న చిట్కా పాటించండి. కొత్త సాయిల్ మిక్స్ పెట్టి కొత్త మొక్క పెట్టినప్పుడు చుట్టూరు కొంచెం ఆకుకూర ఏదైనా వేసేయండి, భలే వస్తుంది. ఈ రెండు టబ్బుల్లో కలిపి నాకు ఎంత ఆకుకూర వచ్చిందండి, చాలా ఎక్కువ ఆకుకూర వచ్చింది. చక్కగా లేతగా నవనవలాడుతూ రెడ్ గ్రీన్ కలిపి వచ్చేసింది కదా. ఇంకా కలర్ఫుల్ టేస్ట్, కలర్ఫుల్గా ఎలా ఉందో తోటకూర టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి.
ఎందుకంటే ఎక్కువ ముదరనీయకుండా కోసాం కదా, చక్కగా హల్వా ముద్దలాగా అయిపోద్ది. అలాగే ఇంకొక కొత్త ఆకుకూర మీకు ఇది పరిచయం చేయాలనుకుంటే నేను ప్రతి సంవత్సరం పండిస్తానండి. ఇది సోయకూర అంటారు, దిల్ కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో దిల్ అంటారు, కొన్ని ప్రాంతాల్లో సోయ అంటారు. కానీ ఈ ఆకుకూర ఎక్కడ పెట్టాను అనుకుంటున్నారు? ఇది పసుపు టబ్ అండి. పసుపు టబ్బులో ఆ పసుపు పెట్టినప్పుడు ఏం చేశానంటే నేను కొంచెం ఈ సోయకూర విత్తనాలు ఉంటే పైన అలా వేసేసాను, ఇంక పసుపు రావడానికి టైం పడుతుంది కదా అని. అయితే అప్పుడు నేను పెట్టడము, దుంపలు పసుపాకులు వచ్చిన తర్వాత ఇది కూడా పెరగడము, హార్వెస్ట్ చేసేయడం అన్నీ అయిపోయింది. అంటే నేను ఏం చేశాను, పూర్తిగా పీకలేదు దీన్ని, వేలతో సహా తీయకుండా వచ్చిన బ్రాంచెస్ అన్నీ కూడా చిక్కుతూ పప్పులో వేసుకుంటున్నాము. అయితే ఇలా ఎప్పటికప్పుడు ఈ విధంగా వస్తుంది. కొంచెం ఎక్కువ రోజులు అయిపోయేసరికి చాలా ఎక్కువ వచ్చేసింది. పసుపు మాత్రం హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. చూసారు కదా, దుంపలు రెడీ అయిపోయినాయి అండి చక్కగాను. ఇప్పుడు ఈ ఆకుకూరని పూర్తిగా తీసేసి నేను దుంపలు హార్వెస్ట్ చేసుకోవాలి. నేనైతే ఆకుకూరలని ఈ విధంగా ప్రత్యేకంగా టబ్బులు పడ్డానికి ప్లేస్ లేక ఇలా అక్కడక్కడ అడ్జస్ట్మెంట్లుగా చేస్తున్నాను. కానీ పసుపులో మాత్రం పెట్టకూడదండి. ఈ సంవత్సరం నేను గ్రహించింది ఏంటంటే పసుపులో మాత్రం ఎటువంటి ఆకుకూరలు కానీ ఇంకే మొక్క కూడా పుట్టినా కూడా ఉంచకండి, తీసేయండి. ఎందుకంటే పసుపు దుంపలు చాలా సన్నగా అయిపో వస్తున్నాయి అన్నమాట. ఇలాగ ఉంచడం వల్ల అటు బలం తగ్గిపోయి సన్నగా వస్తున్నాయి. మనం అత్యాశకి వెళ్ళిపోయి ఇలాగ ఆకుకూరలు ఇవి కలిసి పెరుగుతాయి కదా అని అనుకుంటాం. కానీ చూడండి, మొత్తం కోసేసిన తర్వాత ఇప్పుడు కనిపిస్తుంది మీకు. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేశాను నేను. ఈ మొదలు మళ్ళీ వేరే కుండీలో పెట్టుకుంటే, చిన్న టబ్బులో పెట్టుకున్నా మనకు ఆకుకూర వస్తుంది అనమాట. అలా పెట్టేస్తాను. అందుకు నేను చిగుర్లు కోసుకొని మొదలు ఉంచాను. పసుపు చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. దీన్ని కూడా నేను పసుపు వీడియో ఒకటి చేసి పెడతాను. ఇదిగోండి హార్వెస్ట్ చేసిన ఆకుకూర, సోయాకు కూర అనమాట. నార్త్ సైడ్ చాలా ఎక్కువ వాడతారండి. బయట మార్కెట్లో కాశీలో ఎక్కువ చూశాను ఈ సోయా కూర నేను. కట్టలు కట్టి మన పాలకూర కట్టలు, తోటకూర కట్టలు ఎలా అమ్ముతారో ఆ విధంగా ఇది సోయకూర కట్టలు అక్కడ నేను చూశాను. అయితే మా వారు చూసారా, గార్డెన్ అంతా తీసేస్తున్నామండి, ఎందుకంటే ముదిరిపోయింది. దొండపాదులు, చిక్కుడు విపరీతంగా ఈ సంవత్సరం పేనుబంక బాగా వచ్చేసిందండి. అయితే మరి ఇంకా లాస్ట్కి క్రాప్ అయిపోతుంది కదా, తీసేద్దామని అనేసి ఇదిగోండి బచ్చలు కూడా విపరీతంగా పెరిగిపోయింది నాకు. బచ్చలు అదంతా కూడా తీసేస్తున్నామండి. ఇవన్నీ తీసేస్తే ఇప్పుడు ఏం చేస్తాం అనుకుంటున్నారు? చక్కగాను ఆ మళ్ళన్నీ శుభ్రంగా క్లీన్ చేసి, గార్డెన్ అంతా క్లీన్ చేసి కొత్తగా సీడ్స్ పెట్టుకుంటే మళ్ళీ ఒక నెల రోజుల్లో మంచి గార్డెన్ రెడీ అయిపోద్ది. ఇలా పాత వదిలేసామంటే రోజు రోజుకి పాడైపోద్ది కదా. ఇది కూడా మా సిమెంట్ మళ్ళీ ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇందులో నేను ఈ మళ్ళీలో నేను ఒక రెండేసి మొక్కలు ఈ విధంగా పెడతాను. ఇలాగ మేము మొక్కలు తీసేసిన తర్వాత మట్టిని అలా ఎండబెడతామన్నమాట. ఇందులో ఒక క్రేపర్ ఉండేది, అది కూడా తీసేసాను చిక్కుడు. అది చూసారు పేనుబంక మొక్కలు లాగుతుంటే దాన్ని అంతా ఇలా రాలిపోయింది అనమాట. ఇప్పుడు మొక్కలను సాయంత్రం వాటరింగ్ చేసినప్పుడు క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే ఆ మొక్కలు పాడైపోతాయి. ఫ్రెండ్స్, పక్క మొక్కలకు మాత్రం చాలా ఎఫెక్ట్ అవ్వ అయిపోద్ది. కాబట్టి పండిన వెంటనే దాన్ని క్లీన్ చేసేయడము, దులపడము ఏదో ఒకటి చేసుకుంటే మంచిది. ఈ చిట్కాలు మాత్రం కంపల్సరీగా పాటించండి, గార్డెన్ని కాపాడుకోండి. ఇప్పుడు ఏంటంటే ఈ ముదిరిన మొక్కలు ఈ విధంగా తీయపోతే కొన్ని రోజులకి సాయిల్లోని ఇది పోతుంది అనమాట, ఆకుకూర కూడా పాడైపోద్ది. అలాగే ఈ ఈ కడుగు ద్రావణం నేను ఒక వీడియో మొన్న నిన్నటి వీడియోలో షేర్ చేశానండి. పచ్చిమిర్చి వీడియోలోని. అయితే ఒక కామెంట్స్ ఏం పెట్టారంటే, మళ్ళీ ఒకసారి అది ఆ లిక్విడ్ గురించి చెప్పండి మేడం అని పెట్టారు. ఒక సబ్స్క్రైబర్ కోరిక మేరకు నేను మళ్ళీ దీన్ని చూపించాల్సి వస్తుందండి. ఇది నేను కడుగు ద్రావణం అండి. రోజు నేను పప్పులు, బియ్యాలు కడిగిన ద్రావణం, తర్వాత రుబ్బులు రుబ్బులు గ్రైండర్లు కడిగిన నీళ్ళు, ఆ తర్వాత చట్నీలు చేస్తాము మిక్సీ జార్లు, ఇలా పాల గిన్నెలు, మజ్జిగ గిన్నెలు, ప్రతిదీ కూడా ఈ విధంగా కడిగినవన్నీ కూడా వేస్తే చాలా మంచిదండి. అవి మన పాలు పోయించుకుంటేది ఆవు పాలు కదండి, అలాగా అస్సలు పారేయకూడదు. అయితే మన గార్డెన్కి ఒక విజిటర్ వచ్చారండి, వారిని చూద్దాం ఒకసారి, వారి మాటల్లో చూద్దాం అసలు మన గార్డెను. ఈయన ఎవరంటే ఈయన సందీప్ అని నెల్లూరు మిద్దె తోటల గ్రూప్ అడ్మిన్ అండి. ఈయన నెల్లూరు నుంచి వచ్చారు. మమ్మల్ని మీ గార్డెన్ చూస్తానమ్మా, వస్తాను వస్తానని సంవత్సరం నుంచి అంటున్నారు. కానీ సార్కి మరి వాళ్ళకి జాబ్స్ కదండి, తీరుకుండదు కదా, వచ్చారు. చాలా సంతోషం అనిపించింది. మన గార్డెన్ విజిట్స్కి ఇలాగా వస్తూ ఉంటే సంతోషం అనిపిస్తుంది కదా. చూపించాను గార్డెన్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. నేను ఈ విధంగా చేసుకుంటున్నాను, నా సాయిల్ మిక్స్లు ఏంటి, ఎక్కడ ఏ మొక్క ఎలా పెట్టుకున్నాను, ఇవన్నీ కూడా నేను నేను చేసుకునే విధానాన్ని ఆయన ప్రతీది అడిగి తెలుసుకున్నారండి. మాకు ఉడతలు చాలా ఎక్కువ. జామ చెట్లు ఒక జాంకి కూడా మనం తిననివ్వండి, అవే తింటుంటాయని చెప్పాను. తిన్నాయండి హ్యాపీగా. ఒక ఆ జీవులకు మనం ఒక ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాం కదా. ప్రత్యేకంగా మనం పట్టుకెళ్ళి ఎక్కడెక్కడో ఏమి చేయలేకుండా మన గార్డెన్లోనే మొక్కలు మనం పెంచుకుంటే మన ప్రకృతి మనల్ని ఈ విధంగా అన్నీ ఆవాసం అవుతుంది. అన్ని జీవులకు కూడా ఉడతలు, తొండలు, ఇవన్నీ పక్షులు, చిన్న చిన్న పిట్టలు అన్నీ కూడా చక్కగా గార్డెన్లో ఎంత బాగుంటాయి ఉదయాన్నే వస్తేనండి. చాలా చాలా సరదా వేస్తుంది. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా తిరిగి చూశారండి. ఆయన అభిప్రాయాన్ని కూడా మనం ఒకసారి అడుగుదాం. ఇప్పుడు నెల్లూరులో మీ గార్డెనింగ్ చేస్తున్నారు, అక్కడ ఎలా ఉంటుంది, విజయనగరం వచ్చారు, ఇక్కడ ఇది ఎలాగ, అసలు అక్కడ రకాల మొక్కలు ఇక్కడ ఇవి అంతా కూడా వేరియేషను చేసే విధానము అన్నీ తేడా ఉంటుంది. ప్రాంత సందీప్ చూశారు కదా మా గార్డెన్ అంతా కూడాను, మరి మీ అనుభవం మీకు ఏమనిపించింది?
అవును. అవును.
అసలు మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు అంటే మన వ్యూవర్స్కి ఒకసారి మీరు చెప్తారా?
ఆ! నమస్తే అండి. నేను సందీప్‌ని. నెల్లూరులో ఒక చిన్న గార్డెన్ ఉంది నాకు. ఎప్పటినుంచో ఆదిలక్ష్మి గారి గార్డెన్ చూద్దామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అండి. ఇప్పుడు నాకు లక్కీగా అవకాశం దొరికింది.
అవకాశం దొరికింది.
ఇప్పుడు చూసాను నేను. ఎక్కువ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్ కూడా కొన్ని బాగా కొన్ని పెంచుతున్నారు. పూల మొక్కలు ఎక్కువ ఉన్నాయి. సకలెంట్స్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల. నాకు బాగా డెన్స్గా అనిపించింది గార్డెన్ కూడా. చాలా బాగా నచ్చింది నాకు గార్డెన్ అయితే.
ముఖ్యంగా నాకు ఈ హెల్మెట్లో ఈ క్రోటన్ వేయడం నాకు తమాషాగా అనిపించింది అది. సో యా,
మనం గార్డెన్లో పెంచలేము అంటూ ఏమైనా కనిపించినాయా మీకు? మనం చేయలేము, పెంచలేము అనేటట్టు ఏమీ కూడాను ఏమీ ఉండవు ఇంచుమించుగా.
అంటే మోస్ట్లీ పండ్ల మొక్కల్లో పెద్దవి ఉంటాయి, పనస చెట్టు ఇట్లాంటివి, అవి తప్పించి మిగతాయి కూడా మనం పెంచుకోవచ్చు పండ్ల మొక్కల్లో.
మనం అలాంటి అదే మన ఇంటి అవసరాలకు మాత్రం మనం మనం చేసుకోగలం, హ్యాపీగా చేసుకోగలం.
అంతే సరిపోతుంది సరిపోతుంది. ఇప్పుడు మల్ మల్బరీ ఉంది మన దగ్గర ఎలాగో, ఇంకా
మాకు
స్టార్ ఫ్రూట్ అయితే చాలా ఉన్నాయి. మీరు లెమన్ లెమన్ కూడా చాలా బాగా వచ్చినాయి చిన్న చిన్న వాటిల్లో.
చిన్న చెట్టుకి చాలా ఎక్కువ వచ్చినాయి
ఇంకా ఇది ఇది నాకు బాగా అనిపించింది పాండవపతి కూడా.
బూడిదగో.
అది తక్కువ నేను చూడటం బయట.
అదే అదే
అది నేను
నేనేం నేనేంటంటే ఈ గార్డెన్ నేను స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎందుకు హ్యాపీగా అనిపించింది అంటే ఒక ఫుడ్ వస్తుంది, కూరగాయలు బయట కొనక్కర్లేదు అనేది ఒకటి కాదు, అది ఒకటి. ఇందులో పనిచేయడం వల్ల ఏంటంటే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ కోసం వాకింగ్లకి జిమ్లకి వెళ్ళక్కర్లేకుండా హ్యాపీగా డైలీ ఇందులో పని చేసుకుంటున్నాం, ఆక్సిజన్ పచ్చదనంలో పని చేసుకుంటున్నాం, ఇంటికి చల్లదనం ఉంటుంది, చాలా హ్యాపీ హ్యాపీగా చాలా బాగుంది.
అవును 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 అవును
ఇది అందరికీ తెలియాలనేసి నేను గ్రూపులు స్టార్ట్ చేయడం, ఆ గ్రూపులు ఆ గ్రూపుల ద్వారా మీరందరూ పరిచయం అవ్వడం, ఇలా మన సర్కిల్ అంతా కూడా స్ప్రెడ్ అవ్వడం, దీని ద్వారా ఫ్రెండ్షిప్ అనేసి ఒక మానవ సంబంధాలన్నీ కొంచెం డెవలప్ అవడం, ఇది కూడా నాకు గార్డెన్ ఇచ్చింది.
అవును అవును అవును
ఇప్పుడు గార్డెన్ ఇచ్చిన ఫ్రెండే మీరు కూడా నాకు.
అవును అవును
<laughs> అలాగా నాకు ఒక సర్కిల్ అదంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. మొక్కలతో అనుబంధం, మీ అందరితో అనుబంధం, ఇలా మనం ఇంకో గార్డెన్కి వెళ్ళడం, వాళ్ళు మన గార్డెన్స్కి రావడం, ఇదంతా ఒక ఆనందకరమైన వాతావరణంలోని మేము హ్యాపీగా బతుకుతున్నాం.
అవును. నేను నేను
అది <laughs> అది అంత.
ఇక్కడ విజయనగరంలో నాకేం పని కూడా లేదు, మీకోసం రావటం అంతే నేను.
Thank you. <laughs> చాలా సంతోషంగా ఉంది మాకైతే మాత్రం.
అదే అదే.
మా గార్డెన్ విజిట్ చేసినందుకు మీకు ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు.
Thank thank you అండి.